Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ బ్యూటిఫుల్ శారీకి అయితే ఒక శారీ టాజిల్స్ అయితే వేయబోతున్నాను. సో ఈ శారీ మొత్తం వచ్చేసి gold, silver and red colour కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. సో రెడ్ కలర్ శారీ మీద సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ జరీతో మొత్తం వర్క్ అయితే ఇచ్చారనమాట. సో దానికి ఈరోజు బ్యూటిఫుల్గా టాజిల్స్ అయితే వేసేద్దాము. సో ఆ టాజిల్స్ వేయడానికి నేను ముందుగా అయితే ఇలాగా బిగ్ సైజ్ పర్ల్స్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. దీనికి ఇవి బాగుంటాయి అనిపించి ఇలాగ బిగ్ సైజ్ పర్ల్స్ అయితే తెచ్చాను. సో బ్యూటిఫుల్గా ఉంటాయని ఇవి తెచ్చాను. సో ఈ పర్ల్స్ యూజ్ చేసి ఈరోజు అయితే ఇవి టాజిల్స్ వేయబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయిన చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేయడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడు ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే శారీలో మ్యాచ్ అయ్యే కలర్ని నేను 7 స్టాండ్స్గా తీసుకున్నాను. సో ఈ శారీలో మనకి సిల్వర్ కలర్ జరీతో కూడా వర్క్ వచ్చిందని చెప్పాను కదా, సో ఇలాగనమాట. సో ఇలాగా సిల్వర్ కలర్ జరీ కూడా యూజ్ చేశారు, అందుకే సిల్వర్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. సో రెడ్కి సిల్వర్ బాగా కనిపిస్తుంది అనేసి ఇలా తీసుకున్నాను అనమాట. సో తీసుకున్న తర్వాతకి ఈ థ్రెడ్కి నాట్ అయితే వేసుకోవాలి. ఇలాగా నాట్ వేసుకున్న తర్వాత ఇక్కడ శారీ బ్యాక్ సైడ్కి, పళ్ళుకి బ్యాక్ సైడ్కి మనం థ్రెడ్ని ఇలాగా పెట్టేసుకొని క్రోషాని ఇలాగ ఇన్సర్ట్ చేయాలి. ఇక్కడ కొంచెం ప్లేస్ వదిలిపెట్టాలి ఫ్రెండ్స్, ఎడ్జ్కి, మరీ ఎడ్జ్కి వేసేయొద్దు అనమాట. ఇలా కొంచెం ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలాగ కొంచెం ప్లేస్ వదిలిపెట్టి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. థ్రెడ్ని తీసుకుని ఈ థ్రెడ్లోంచి మనం క్రోషాని తీస్తే ఇక్కడ మనకి శారీకి లాక్ పడిపోతుంది. ఎగైన్ ఇప్పుడు దాని పక్కనే మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. మళ్ళీ 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసేయాలి. సో ఇప్పుడు మనకి ఇక్కడ 2 నాట్స్ పడ్డాయి అనమాట. సో ఏ శారీ టాజిల్కైనా మనం వేసేటప్పుడు స్టార్టింగ్ ఇలాగా 2 టైమ్స్ మనము లాక్ వేసుకోవాలి. దానివల్ల కుచ్చు అనేది స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ స్టార్టింగ్ కాబట్టి లూజ్ అవ్వకుండా జారిపోకుండా అలాగా ఉంటుంది అనమాట. సో ఇలాగ వేసుకున్న తర్వాతకి ఇక్కడ 4-5 చైన్స్ వేసుకోవాలి. 2 3 4 5 ఇలాగ 5 చైన్స్ వేసుకున్న తర్వాతకి ఈ 5 చైన్స్ ఎక్కడి వరకు వస్తున్నాయో డిస్టెన్స్ అయితే మనం ఇలాగ చూసుకోవాలి. ఈ డిస్టెన్స్ కూడా ఎగ్జాక్ట్గా చూసుకోవాలి ఫ్రెండ్స్, తక్కువ అయితే తీసుకోవద్దు. తక్కువ తీసుకోవచ్చు కానీ ఎక్కువ అయితే తీసుకోవద్దు అనమాట. తీసుకోవడం వల్ల ఎక్కువ తీసుకున్నాం అనుకోండి శారీ మొత్తం మనకి కొంచెం ఫోల్డ్ అయిపోయినట్టు వస్తుందన్నమాట. సో ఇలాగ 5 చైన్స్ తీసుకున్న తర్వాత శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. వచ్చిన తర్వాత ఇక్కడ థ్రెడ్ని కొంచెం గట్టిగా పట్టుకోవాలి. గట్టిగా పట్టుకొని ఇక్కడ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి ఇలాగా.
ఇలా పర్ల్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి పర్ల్ లాక్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి ఇది ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసి 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. ఇలాగా రెండిట్లోంచి ఒకసారి తీసుకున్న తర్వాత అగైన్ మళ్ళీ ఇక్కడ కొంచెం థ్రెడ్ని గట్టిగా పట్టుకోవాలి. పట్టుకొని మళ్ళీ ఇంకొక పర్ల్ని తీసుకోవాలి. మళ్ళీ ఇలాగా పర్ల్ని ఇన్సర్ట్ చేయాలి. పర్ల్ లాక్, ఇలా పర్ల్ లాక్ వేసుకున్న తర్వాతకి ఇది ఎక్కడ వరకు వస్తుందో మళ్ళీ డిస్టెన్స్ అయితే మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకొని శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. థ్రెడ్ తీసుకొని 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకుంటే మనకి లాక్ పడిపోతుంది. ఇలాగ 2 పర్ల్స్ వేసుకున్న తర్వాత లాక్ వేసుకున్నాం కదా, తర్వాత 5 చైన్స్, 1 2 3 4 5, ఇలా 5 చైన్స్ తీసుకున్న తర్వాతకి ఈ 5 చైన్స్ ఎక్కడ వరకు వస్తున్నాయో ఇక్కడ మళ్ళీ మనం చూసుకొని క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి ఇలాగ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాతకి ఇక్కడ థ్రెడ్ కొంచెం ఎక్కువగా పట్టుకోవాలి. సో దానివల్ల ఏంటంటే మనం ఏ పర్ల్ అయినా బీడ్ అయినా ఏదైనా ఇన్సర్ట్ చేస్తున్నా కూడా గట్టిగా ఉంటుందన్నమాట. లేదు మనం థ్రెడ్ని కనుక వదిలేస్తే ఇంక మొత్తం మనకు వచ్చేస్తుందండి. అంటే మనం వేసిన వర్క్ అంతా కూడా మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. థ్రెడ్ అంతా వచ్చేస్తుంది, పర్ల్స్ బీడ్స్ ఏం వేసుకున్నా సరే అదంతా వచ్చేస్తుంది. సో అందుకే థ్రెడ్ని అయితే గట్టిగా పట్టుకోవాలి. సో ఇలాగ పర్ల్ ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి పర్ల్ లాక్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషా ఇన్సర్ట్ చేసి 2 థ్రెడ్స్ తీసుకో. శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేస్తే 2 థ్రెడ్స్ వస్తాయి. ఇప్పుడు రెండిట్లోంచి ఒకసారి తీసుకుంటే లాక్ పడిపోతుంది. అగైన్ మళ్ళీ కొంచెం థ్రెడ్ని గట్టిగా పట్టుకోవాలి. గట్టిగా పట్టుకున్న తర్వాతకి మళ్ళీ ఇక్కడ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలాగా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత పర్ల్ లాక్, మళ్ళీ ఈ పర్ల్ ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని అక్కడ మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని మనం తీసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి మళ్ళీ 5 చైన్స్, 1 2 3 4 5, 5 చైన్స్ వేసిన తర్వాతకి ఈ 5 చైన్స్ ఎక్కడ వరకు వస్తున్నాయో చూసుకొని మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. అప్పుడు శారీకి ఇక్కడ ఉన్న శారీకి ఈ థ్రెడ్కి లాక్ అయితే పడిపోతుంది అనమాట. సో ఇలాగ మన సింపుల్ శారీస్కి కానీ హెవీ శారీస్కి కానీ ఏ శారీకైనా వేసుకోవచ్చండి. మనం శారీకి కనుక ఇలాగ టాజిల్స్ వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి అన్నమాట. లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఏ శారీకైనా వేసుకోవచ్చు. మరీ డైలీ వేర్ శారీస్కి కాకుండా మనం కొంచెం కాస్ట్లీ శారీస్కి లేకపోతే వెడ్డింగ్ శారీస్కి అలాగ బ్రైడల్ శారీస్కి వేసుకోవచ్చు అనమాట.
సో ఇలాగ వేసుకుంటూ వెళ్ళిపోవడమే, చాలా ఈజీ కూడా మనం ఇలాగ వేసుకుంటూ వెళ్ళిపోతే. సో మనకు స్టార్టింగ్లో కొంచెం కష్టం అనిపించినా ఒకసారి వేస్తే మీకు తెలిసిపోతుంది. సో ఇది బేసిక్స్ ఎలాగ వేసుకోవాలి, ఎన్ని థ్రెడ్స్ తీసుకోవాలి, ఎలాగ తీసుకోవాలి మొత్తం అయితే ఒక వీడియో కూడా చేశాను. ఒకసారి కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. సో అది చూసారంటే మీకు ఈజీగా అయితే అర్థమైపోతుంది అనమాట. తర్వాత అగైన్ మళ్ళీ 5 చైన్స్ అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. మళ్ళీ 5 చైన్స్ ఎక్కడ వరకు వచ్చాయో ఇలాగ లెంత్ తీసుకోవాలి. మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకున్నాను. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ పర్ల్స్ ఇన్సర్ట్ చేసుకోవాలి. సో చూసారు కదా, లుక్ అయితే ఇలాగ ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. 5 చైన్స్ బీడ్ లాక్, మళ్ళీ అగైన్ ఇంకో బీడ్ లాక్, 5 చైన్స్. ఇక్కడ వచ్చేసి మనం కుచ్చులు వేసుకుంటాము. అగైన్ మళ్ళీ 2 beads, 5 chains 2 beads. So sari మొత్తం కూడా ఇదే ప్యాటర్న్లో అయితే ఫాలో అయిపోవాలి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే హోల్ శారీ మొత్తం ఇలాగ 2 2 బీడ్స్ అయితే ఇలాగ వేసుకున్నాను అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఆ రెడ్ కలర్లో ఈ వైట్ పర్ల్స్, ఈ వైట్ కలర్ థ్రెడ్ అనేది చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో ఇలాగా హోల్ శారీ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుచ్చుల్ని వేసుకోవాలన్నమాట. సో కుచ్చుల్ని వేసుకోవడానికి నేను ఇది శారీ రెడ్ కలర్ కాబట్టి రెడ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది తీసుకొని ఇవి ఒక 200 స్ట్రాండ్స్ వరకు తీసుకున్నాను నేను. సో అంటే 180 నుంచి 200 స్ట్రాండ్స్ వరకు తీసుకోవచ్చు. అంటే 100ని డబల్ చేస్తే 200 కదా. అలాగా తీసుకొని ఇలాగ బిగ్ సైజ్ నీడిల్కి అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి మనం ఎక్కడైతే ఇది వేసుకోవాలనుకున్నామంటే 5 5 చైన్స్ వేసుకున్నాం కదా, సో అక్కడైతే ఇలాగా ఈ 5 చైన్స్ గ్యాప్లోంచి ఇలాగ తీసుకోవాలి. సో ఇలా తీసుకున్న తర్వాతకి బ్యాక్ సైడ్కి ఎంత ఉండాలో చూసుకొని అక్కడ, సో అంటే బ్యాక్ సైడ్కి వచ్చేసి నేను ఒక 1 ఇంచ్ వదిలిపెడుతున్నాను. సో ఇలాగ ఎగ్జాక్ట్గా ఒక 1 ఇంచ్ ఉండేలాగా చూసుకొని మనము తర్వాతకి ఇది థ్రెడ్తో టై చేసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి కొంచెం శారీ మొత్తం గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చింది కాబట్టి గోల్డ్ కలర్ జరీ థ్రెడ్తో ఇదంతా అయితే టై చేసుకోవాలి. సో మీరు ఇలాగైనా చేసుకోవచ్చు, లేదంటే మీకు ఇలాగా రాదు అనుకుంటే థ్రెడ్ని నీడిల్కి ఎక్కించైనా సరే సేమ్ ఇదే ప్రాసెస్లో ఇలాగ ఒక 2-3 నాట్స్ అయితే వేసుకోవాలి. ఇలాగ ఒక 2-3 నాట్స్ వేసుకుంటే ఏంటంటే మన కుచ్చు అనేది ఊడిపోకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇలాగ వేసుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాతకి నార్మల్ నీడిల్ని ఇలా పైకి ఇన్సర్ట్ చేస్తున్నాను. ఇన్సర్ట్ చేసి ఈ థ్రెడ్స్ ఈ నీడిల్ హోల్లోకి ఇన్సర్ట్ చేయాలి. ఇలాగ ఇన్సర్ట్ చేసిన తర్వాతకి ఈ నీడిల్ని కిందికి లాగేస్తే ఆ థ్రెడ్స్ కూడా మనకి ఇలాగ కుచ్చు మధ్యలోకి వస్తాయన్నమాట. సో ఇలా వచ్చిన తర్వాతకి సో నేనైతే 1 ఇంచ్ గ్యాప్ కాబట్టి 1 ఇంచ్ అయితే చూసుకుంటున్నాను ఇలాగా. సో ఆ 1 ఇంచ్ గ్యాప్లో 1 ఇంచ్ లెంత్తో ఇలాగా కట్ చేసేసుకోవాలి. సో మనకు బ్యాక్ సైడ్ థ్రెడ్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అండ్ మనకి సరిపోను ఉంటుందన్నమాట. ఫ్రంట్ సైడ్ థ్రెడ్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగైతే వేసుకోవాలి. సో ఇక్కడ 5 చైన్స్ 5 చైన్స్ వచ్చాయి కదా, అలాగంతా కూడా ఇలాగా కుచ్చు అయితే వేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా అయితే హోల్ శారీ మొత్తం టాజిల్స్ అయితే వేసేసాను. సో ఇది రెడ్ అండ్ సిల్వర్ కలర్ది కాబట్టి 2 థ్రెడ్స్ వచ్చేసి 2 టాజిల్స్ వచ్చేసి సిల్వర్ కలర్ యూజ్ చేశాను అండ్ 2 టాజిల్స్ వచ్చేసి రెడ్ కలర్ యూజ్ చేశాను అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి మీ అంటే టాజిల్స్ వచ్చేసి మీరు సింగిల్గా వేసుకోవచ్చు, ఇలాగ డ్యూయల్గా వేసుకోవచ్చు, లేకపోతే ట్రిపుల్ వేసుకోవచ్చు, అలాగ నచ్చినట్టు వేసుకోవచ్చు. సో ఫైనల్గా లుక్ అయితే ఇలాగ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీ శారీస్కి కూడా ఈ వీడియో చూసేసి సింపుల్గా అయితే వేసేసుకోవచ్చు. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.